ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా దగ్గర A one ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. నెంబర్ వన్ ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే తీసుకొచ్చామండి. ఒకసారి చూడండి, ఈ వీడియో ఎవరైనా చూసేవారంటే లాస్ట్ వరకు చూడండి. నెంబర్ వన్ ముర్రా జాతులను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. పాలు విషయానికి వస్తే రోజుకు పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చే ఉన్నాయండి. వీటి రేట్ల విషయానికి వస్తే లక్ష నుండి స్టార్టింగ్ అయ్యి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై, లక్ష అరవై వరకు ఉంటుందండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈనేసిన గేదెలు కావాలి అనుకున్న వారు మూడు పూటలు ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అలాగే చీవిడి గేదెలు తీసుకెళ్దాం అనుకున్న వారికి రొమ్ముకు కానీ మాయకు కానీ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. రొమ్ము పోయినా మాయ వచ్చినా సరే గేదెను మార్చి గేదెని ఇవ్వడం జరుగుతుందండి. రైతులు ఎవరైనా సరే కొత్తగా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసున్న రైతును, అవగాహన ఉన్న రైతును తీసుకువచ్చుకొని మీరైతే గేదెలను సెలక్షన్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. ఎందువలనంటే కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసే వారికి అవగాహన ఉండదు కాబట్టి వాళ్ళకి తెలుసున్న రైతుని తీసుకొచ్చుకుంటే ఆ గేదె ఎన్ని పాలు ఇస్తుంది, ఎన్ని పిండుతుంది, ఎలా మేత ఎలా తింటుంది, ఏటన్నది వాళ్ళు సెలక్షన్ చేస్తారు. కాబట్టి ఆ సెలక్షన్ కూడా తీసుకొచ్చుకుంటే మీరు వచ్చేటప్పుడు ఎవరు ఎక్కడైనా సరే కానీ మీరు వచ్చేటప్పుడు మనిషిని తెలుసున్న మనిషిని తీసుకొచ్చుకుని మీరైతే గేదెని సెలక్షన్ తీసుకెళ్ళొచ్చండి. అలాగే రైతులు ఎవరైనా వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చిన ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నాని డైరీ ఫారంలో మీకు గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ కూడా పెట్టడం జరుగుతుందండి. ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా ఫోన్ నెంబర్ చెప్తున్నాను చూడండి, double seven three zero nine one five double zero eight అండి. ఈ నెంబర్ ఫోన్ చేసి రావచ్చండి. అలాగే ఇప్పుడైతే మన డైరీ ఫామ్లో అయితే ఇరవై గేదెలు ఉన్నాయండి రెడీగా అయితేనే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి గేదెలు కావాలి అనుకుంటే మా నెంబర్ ఫోన్ చేసి మీరు రావచ్చండి. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ అనేది పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా, ఐదు తీసుకున్నా, పది తీసుకున్నా కూడా మీరు కేవలం డీజిల్ నిమిత్తానికి వస్తే డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది పంపించడం జరుగుతుందండి. ఈ వీడియో ఎవరైనా చూసేవారు ఉంటే please subscribe to my channel, support me and share me and like me. మరిన్ని కొత్త కొత్త వీడియోలతో నేను మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి.